అదే పని.
రీసెర్చ్ అంటే అంత ఈజీ కాదు. రీసెర్చ్ కోసం ఎందరో బ్రెయిన్స్ ఉపయోగించాలి. ఇలాంటి డయాబెటిక్ పరిశోధన చేయడం అంటే బొప్పాస్కాయ కోసుకుని ముక్కలు చేసి తిన్నంత ఈజీ కాదు.
This is pancreas, క్లోమం. మన శరీరంలో వెనుక భాగంలో ఉన్న ఒక చిన్న అవయవం. ప్యాంక్రియాస్లో రెండు భాగాలుంటాయి. ఒక పక్కన బొమ్మ, మరో పక్కన బొరుసు. కానీ కాయిన్ ఒక్కటే. బొమ్మ వైపు జీర్ణాశయానికి సంబంధించిన రసాయనాలు ఉత్పత్తి అవుతాయి. మనకు కావాల్సింది బొరుసు వైపు. ఎందుకంటే బొరుసు వైపే మనకు కావాల్సిన ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. ఇంత చిన్నగా ఉండే ప్యాంక్రియాస్ పైన ఉండి లేనట్టుగా ఉండే ఈ జఠరాగ్ని కణాలే హార్మోన్స్ ని ఉత్పత్తి చేస్తాయి. ఈ సెల్స్ కి పేరే alpha cell, beta cell, gamma cell and delta cell. మనకు కావాల్సింది బీటా సెల్. ఈ బీటా సెల్సే ఇన్సులిన్ ని ఉత్పత్తి చేస్తాయి. ఇందులో ప్రాబ్లం ఏర్పడినప్పుడే డయాబెటీస్ సమస్య మొదలవుతుంది. పుట్టిన 8 నుండి 10 రోజుల్లో వృద్ధి చెందే ఈ బీటా సెల్స్ తల్లి బిడ్డకు పాలివ్వటం ఆపేసిన వెంటనే దాని లక్షణాన్ని కోల్పోతుంది. అనేక దేశాల్లో తల్లిపాలు తాగే బిడ్డలకి డయాబెటీస్ వచ్చే అవకాశం బాగా బాగా తక్కువ. మన రీసెర్చ్ ఏంటంటే ఆల్ఫా సెల్స్ ని బీటా సెల్స్ గా మార్చడమే. రీప్రోగ్రామింగ్, మూలాల నుంచి మొదలెట్టి మార్చడం. సో బీటా సెల్స్ ఇంక్రీజ్ అయితే
ఎక్కువ బీటా సెల్స్, ఎక్కువ insulin, no diabetes.
That's right. ఏంటిది?
సారీ సార్, నా ఫేస్కి కళ్ళజోడు పెట్టుకోవడం తప్పే, తీసుకోండి. సెట్ అవ్వలే కదా?
అందగాడివిరా.
నేనా?
అవునరా, కలరు మొహము అందమైంది కాదురా, నీ మంచి మనసుందే అది అందమైంది.
లెజెండ్ సార్ మీరు, నేనే ఉంచుకుంటా.
Professor, there are no side effects. Lab test, animal test అన్నిట్లో పాజిటివ్ రిజల్టే వచ్చింది.
వినటానికే సంతోషంగా ఉంది Saravana.
Thank you sir.
మరి లేట్ ఎందుకు? నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోవచ్చు కదా.
నెక్స్ట్ హ్యూమన్ టెస్ట్కు వెళ్ళాలి. మనకు కావాల్సింది ఒక volunteer.
So we need a chronic diabetic patient, right?
ఇప్పుడు నేను వాలంటీర్ కోసం ఎక్కడికి వెళ్ళాలి? ఎంతో రిస్క్తో కూడిన టెస్ట్. ఏజెన్సీ వాళ్ళు చేతులెత్తేశారు. ఏం చేయాలో దిక్కు తోచడం లేదు.
ఏంటి మ్యాటర్? ఏంటి మ్యాటరు?
దాదా దాదా, నాకు ఒక డయాబెటిక్ పేషెంట్ వాలంటీర్గా కావాలి.
నేను తప్పకుండా పేషెంట్ వెతుకుతా, దొరకలేదనుకో నేనే షుగర్ తెచ్చుకుని నీ బెడ్ మీద పడుకుంటా. నీకు ఓకేనా?
ఓకే.
ఇంత బిల్డప్తో వచ్చినప్పుడు అప్పుడు గమనించడు. అయ్యా దిగండి.
షేర్ ఆటోలో రావాల్సిన దాదా రోల్స్ రాయ్స్ లో వచ్చాడేంటి? ఎవరినో బొట్లేసుకుని పికప్
Vasantha group agency owner.
రండి.
Sugar ని తగ్గించుకుంటా బేతాళులాగా
సంసారం చేయడానికే దిక్కులేదు, ఎగిరిపోతారంట.
ఏం మాట్లాడుతున్నావు అక్క?
నిజమే చెప్పాను తమ్ముడు.
ఏ ఈ విషయాలు ఇతనికి చెప్తావు ఎందుకు? మనిద్దరం కలిసి ఎగురుతాం.
మనకు దొరికిన వాలంటీర్.
ఎవరికి పడితే వాళ్ళకి మన
పదండి పదండి డైలీ మీ కాకరకాయ చూసే.
పదండి. శరవణ సార్, మీ గురించి నేను చాలా గొప్పగా విన్నాను.
సార్, ఆయన కొంచెం బుస్సు కొడుతున్నాడు సార్. ఆయన దగ్గర 10,000 మంది పనిచేస్తున్నారు, 400 బ్రాంచ్లు ఉన్నాయి, వాటితో పాటు షుగర్ కూడా ఉంది.
మీరు మా మీద పెట్టుకున్న నమ్మకానికి, మర్యాదకి చాలా thanks అండి. మామూలుగా హ్యూమన్ టెస్ట్కి వచ్చే వాళ్ళు బాగా అనుమానంతో వస్తారు. కానీ మీరు ఏ అనుమానం లేకుండా పూర్తి నమ్మకంతో మాకు సహకరిస్తా అంటున్నారు.
Thanks sir.
ఆ నమ్మకం ఎప్పటికీ వృధా కాదు. ఈ పరిశోధనలో మీ భాగస్వామ్యం ఎంతో ముఖ్యమైంది.
ప్రతిరోజు సచ్చి బతుకుతున్నారయ్యా. మీ మందు వల్ల నయమైతే మీకు కోటి దండాలు.
దీనికి కొంచెం లీగల్ ఫార్మాలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ మీరు ఇందులో ఉన్న వాలంటీర్ ఫామ్ లో నో అబ్జెక్షన్ ఫామ్ లో సైన్ పెట్టాలి.
ఎస్, ఇది మీరు క్షుణ్ణంగా చదువుకొని సంతకం చేయండి.
బావా, అడ్వకేట్కి చూపించి ఆ తర్వాత సంతకం చేద్దు కానీ.
మనిషిని చూస్తే తెలియదా వాళ్ళు నిజాయితీ పరులు కాదు. చూడు, ఈయన్ని నమ్మి ఎన్ని సంతకాలైనా పెట్టొచ్చు.
సూపర్ సార్, మీ బామ్మర్దిని మీతో తిప్పుకోకండి, జీవితం నాశనం చేసేస్తాడు. అని నమ్మకండి.
మిమ్మల్ని నమ్మి మీరు చెప్పిందల్లా చేస్తాను.
Thanks అండి. మేము కనిపెట్టిన ఈ ఫార్ములా జే మందుని ఇప్పుడు మీకు ఎక్కించబోతున్నాం.
బాగా ఎక్కించండి.
ఈ రోజు నుండి 15 రోజుల్లో మీ శరీరంలో ప్రవహించే ఇన్సులిన్ వల్ల షుగర్ బ్యాలెన్స్ అవుతుంది.
సరే sir.
All the best.
Continue sir.
Prasad Murthy, ఇది రెగ్యులర్ ఇంజెక్షన్, భయపడొద్దు.
మాత్రలా ఇవ్వమ్మా. పసుపు పచ్చ కలర్ కలర్గా ఉన్నాయా? బాడీ మొత్తం ఇంజక్షన్లతో గుచ్చి గుచ్చి భయం పోయి బాడీ పంచర్ అయ్యింది. వద్దన్నా మీరు ఊరుకుంటారా? ఈ ఆకుకూరలు పచ్చికూరలు తిని తిని ఎద్దుల కొబ్బులు మొలిచేలా ఉన్నాయి. అమ్మో,
ఇది మీకు బ్యాలెన్స్డ్ ఫుడ్ సార్.
అన్బ్యాలెన్స్ అయ్యేలా ఉంది
సార్. త్వరగా నయమైతే మీకు ఇష్టం వచ్చినవి తినొచ్చు.
ఇలా పాజిటివ్గా ఏదైనా చెప్పండి అమ్మా, బోరు కొట్టకుండా ఉంటుంది.
ఇదిగోండి మీరు అడిగిన పరోటా షేర్వా. తినకపోతే చచ్చిపోయేలా ఉన్నారు.
మా అమ్మ కడుపులో ఉన్నప్పుడే పరోటాతో పాటు షార్వా లాగించేసి కొవ్వు ఎలా పెంచుకోవాలో నేర్చుకుని మరి పుట్టానయ్యా నేను.
అందుకే షుగర్ ఎక్కువైనట్టుంది.
చూస్తుంటేనే అమోఘంగా ఉంది కదయ్యా. ఉల్లిపాయ వేరుగా, టమోటా వేరుగా, ప్రతిదీ వేరువేరుగానే ఉన్నాయి. అన్నింటినీ కలిపేస్తాను. ఎన్ని రోజులైందో తిని.
నో సార్, తినకూడదు.
తిన్నమంటే ఆకలిగా ఉంది.
ఏంటయ్యా పేషెంట్ వచ్చిన వాడికి పరోటా కోట తెచ్చావు?
తిన్నగా. అయ్యో, నోరు మారిపోయిందే, పరోటా మాయమైపోయింది. పర్వాలేదు.
ఇడియట్స్, ఎవర్రా తెచ్చిచ్చింది?
పరోటా
నీకు కాదు కదా సార్, ఆయన అడిగాడు, నేను తెచ్చాను అంతే.
ఇక్కడ ఇంత పెద్ద పరిశోధన జరుగుతుంటే కొంచెం కూడా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తారేంటి? ఇదే లాస్ట్ వార్నింగ్.
సరే sir.
Prasad Murthy sir, Prasad Murthy sir.
వెంటనే ఆక్సిజన్ పెట్టండి. అవసరమైతే సిప్యాప్ రెడీ చేయండి. Call the specialist team right now.
అయ్యయ్యో, కమిషన్ బొక్కడిపోయిందే.
అబ్బా, ప్రాణాలతో ఉన్నాడు.
పేషెంట్ కోమా స్టేజ్కు వెళ్ళారు.
కోమానా?
ఎంత సెన్సిటివ్ రీసెర్చ్, బాధ్యత లేకుండా ప్రవర్తించారు. షేమ్.
ఓరి దేవుడు, మా ఆయన్ని పొట్టన పెట్టుకున్నారు.
చూద్దాం.
మా ఆయనకి ఏమైంది?
సింహంలా గంభీరంగా ఉండే మా బావని పరిశోధన పేరు చెప్పి ఏదో పిచ్చి ఇంజెక్షన్ ఇచ్చి చంపేయాలని చూస్తారా?
మీరనుకున్నట్టు ఏం జరగలేదు.
మిమ్మల్ని మనస్ఫూర్తిగా నమ్మారు కదా. అసలు ఆయనకి ఏమైంది చూపించండి, మేము ఇప్పుడే చూడాలి.
బాడీకి మా మందు బానే పనిచేసింది. He was showing all signs of progress.
రేయ్, ఏమైందో తెలియక భయపడి చేస్తుంటే నువ్వు ఇంగ్లీష్ లో పిచ్చి కూతురుకు వస్తావా? రేయ్, కొట్టి చంపేయండిరా.
మేం కనిపెట్టిన మందులో ఎలాంటి లోపం లేదు. ఫేజ్ 1, ఫేజ్ 2 ప్రతిదీ సక్సెస్ఫుల్. యానిమల్ టెస్ట్ లో ఏ సైడ్ ఎఫెక్ట్స్ రాలేదు.
ఏంటి పశువుల ఇంజక్షన్? ఏ తెలతోలు 5,000 కోట్లకు తిప్పుతాను మా బాస్ ని ప్రాణాపాయంలో పడేసి ఇప్పుడు టెస్ట్ లో కహానీ చెప్తావా?
వాట్?
వీళ్ళతో మాట్లాడండిరా, కొట్టండిరా.
ఆవేశపడకండి. ప్రజల క్షేమం కోసం ఒక మంచి పని జరుగుతోంది. అందులో చిన్న పొరపాటు జరిగిపోయింది. దాన్ని నా తమ్ముడు తప్పకుండా సరిచేస్తాడు. మా మీద నమ్మకం ఉంచండి.
ఏంటి నమ్మకం ఉంచేది? మా అక్క తాలి ఉంటుందో ఊరుతుందో తెలియక చేస్తుంటే కొట్టండిరా.
ఏ నో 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 నో, అలా చేయకూడదు. నేను గొప్ప సైంటిస్ట్ని.
ప్రముఖ శాస్త్రవేత్త శరవణ పరిశోధనలో అపశృతి. పారిశ్రామికవేత్త ప్రసాదమూర్తి కోమాలోకి జారుకున్నారు. మెడికల్ కౌన్సిల్ సంజాయిషి అడుగుతూ నోటీసు పంపించారు.
నా మెడిసిన్లో ఏ లోపం లేదు. అన్ని టెస్టుల్లో పాజిటివ్ రిజల్టే వచ్చింది.
మిమ్మల్ని ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోలేదు.
వాళ్ళని తప్పుపట్టి లాభం లేదు. వాళ్ళ కోపంలోనూ న్యాయం ఉంది కదా. బాస్కు విశ్వాసంగా ఉండేవాళ్ళు ఏమాత్రం రెచ్చిపోకపోతే ఎలా?
అందరినీ బయటికి పంపేసి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏం జోకేసి ఉంటాడు?
సార్.
1 1 ఏ, ఇప్పుడు నేను లెక్కలు అడిగానా?
11.
వాళ్ళు ఏం చేస్తున్నారో చూడు, లిప్ టు లిప్ పెట్టుకుంటున్నారు.
అయ్యో.
నీకెందుకు అంత ఆనందం?